హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. యాభై ఏడు సీట్ల విషయంలో ఎలా వ్యవహరించాలి, బీజేపీ ఏమంటుంది, బీజేపీ డిమాండ్ ఎక్కువ పెడితే మనం ఏం చేయాలి, నాయుడు గారిలో అంతర్మదనం, పోలిట్ బ్యూరోలో చర్చిద్దామా అంటే అచ్చెన్నాయుడు గారి భయం, పార్టీ లేదు డాష్ లేదని ఎక్కడ నేస్తాడేమో అని చెప్పేసి ఆయన ముందు అసలు చర్చించడం మానేశారు చంద్రబాబు నాయుడు గారు. గబాలన అంటే అచ్చెన్నాయుడు గారి పాపం మనసులో ఏముండదు, కల్మషం లేని మనిషి, ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితుల్లో ఏదో చిట్చాట్లో ఆ పార్టీ లేదు డాష్ లేదు అని మన్నాడు, మళ్ళీ అన్నాడు అనుకోండి, మళ్ళీ వైసీపీ వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు కదా, దాన్ని చిలవలు పలవలు చేసి విపరీతంగా చూపిస్తారు అచ్చెన్నాయుడు గారు ఏదో తప్పు చేశారని. అది కూడా ఇంకొకటి ఏంటంటే అది అచ్చెన్నాయుడు గారు లాంటి బీసీ సామాజిక వర్గ తప్పు చేస్తేనే, తప్పు వ్యాఖ్య చేస్తేనే ఇది ఎక్కువ ట్రోల్ అయ్యేట్టు టీడీపీలో ఒక సెక్షన్ కూడా సహకరిస్తుందిట. ఇలాంటి ఏవో కిట్టని వాళ్ళు చెబుతుంటారు కానీ నేను పెద్దగా నమ్మను ఆ మాటల్ని. ఆ అంశం పక్కన పెట్టేస్తే ఇప్పుడు యాభై ఏడులో వాళ్ళకి ముప్పై ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లు కావాలట. అలాగే పార్లమెంట్ సీట్లు ఇంకా డిసైడ్ కాలేదు కదా, ఒక మూడు జనసేనకి ఇద్దాం అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు చాలా ఉదారంగా. ఒక తొమ్మిది వీళ్ళు అడుగుతున్నారు బీజేపీ. తొమ్మిది అడగటమే కాకుండా ఆ గెలిపించే బాధ్యతని, తొమ్మిదిటికి తొమ్మిదిని గెలిపించే బాధ్యతని, అలాగే ముప్పై ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో కనీసం ముప్పై అసెంబ్లీ స్థానాలు గెలిపించే బాధ్యతని కూడా తెలుగుదేశం పార్టీ భుజాన వేసుకోవాలని చెప్పేది చెప్పేసి బీజేపీ పెడుతున్న కండిషన్. వీళ్ళకున్న అనుభవాలు, వీళ్ళకుండే మొట్టికాయలు వీళ్ళకు ఉన్నాయి కదా. ఇంతకుముందు నాయుడు గారు తీసుకునే యూటర్న్లు, రేపొద్దున అధికారంలో రాగానే బీజేపీ అంటే ఎవరు అని చెప్పేసి ఇట్లా తలదిప్పి చూసి ఆశ్చర్యంగా చూసే ఆ హావభావాలు ఇవన్నీ వీళ్ళకి అనుభవంలో ఉన్నాయి. వీళ్ళు బీజేపీ వాళ్ళు ఇరవై ఆరు ఇరవై ఏడు రాష్ట్రాల్లో అప్రతిహతంగా వెలిగిపోతున్న ఆంధ్రప్రదేశ్ అనేసరికి వణుకు పుడుతుంది వాళ్ళకి. చంద్రబాబు గారి చాణక్యం రాజకీయం ముందర వాళ్ళు నిలవలేకపోతున్నారు రకరకాల కారణాలు. మళ్ళీ ఇక్కడ కూడా కిట్టన వాళ్ళు వెంకయ్యనాయుడు గారిని వేలెత్తి చూపి ఆయన్ని దోషిగా చూపించే ప్రయత్నం చేస్తారు, కానీ అది కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నా. సరే, ఈ ఇంతకీ ముప్పై ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో వాళ్ళ సెగ్రిగేషన్ కూడా ఎట్లా ఉంటూ వచ్చిందంటే, రాయలసీమ నుంచి పన్నెండు అడుగుతున్నారు, దక్షిణ కోస్తా నుంచి ఒక పద్నాలుగు అడుగుతున్నారు. అంటే ఇక్కడే మనకి ఎన్ని ఇరవై ఆరు అయిపోయినాయి. ముప్పై ఎనిమిది అంటే చూసుకుంటే ఇంకొక పన్నెండు పన్నెండు స్థానాలు ఉత్తరాంధ్ర నుంచి అడుగుతున్నారు. ఉత్తరాంధ్రలో వీళ్ళకి ఎంత బలం ఉందంటే అది పూర్తిగా బీసీల సెగ్మెంట్. ఇన్ఫ్యాక్ట్ అక్కడ పూడి తిరుపతిరావు గారు లాంటి సీనియర్ నాయకులు ఉన్నారు. అలాగే పప్పుల చలపతిరావు గారి అబ్బాయి ఆయన మొన్నటిదాకా ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ కొత్త తరం నాయకులు అక్కడ ఉన్నారు. ఏబీవీపీ నుంచి పనిచేసుకుంటూ ఆర్ఎస్ఎస్ మూలాల నుంచి వాళ్ళందరూ గ్రౌండ్లో చాలా గట్టిగా నెట్వర్క్ని బిల్డ్ చేసుకున్నారు. సో వాళ్ళ అలాంటి వాళ్ళకి కనుక టికెట్లు ఇస్తే ప్రయోజనం ఉంటుందని ఈసారి బీసీలకు ఎక్కువ మంది, అంటే వాళ్ళు ఎలాగో ఒక నినాదంతో వస్తున్నారు, కాపు ముఖ్యమంత్రి అనే నినాదంతో వస్తున్నారు. pawankalyan గారు వాళ్ళు వెంబడి వస్తే ఆయన్నే ముఖ్యమంత్రి చేస్తారు. వాళ్ళు ఉన్న పళంగా వాళ్ళు ఏదో బీజేపీ నుంచి సోమవీర్రాజు గారు ముఖ్యమంత్రి కావాలో లేకపోతే పురంధరేశ్వరి గారు ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనలు లేరు. pawankalyan గారే కావాలనుకుంటున్నారు for expanding their horizons in South India. దక్షిణ భారతదేశంలో తమ పార్టీని విస్తరించుకోవడానికి వాళ్ళకి కావాల్సిన మెకానిజం ఏర్పాటు కావాలంటే pawankalyan గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి క్యాండిడేట్గా చూపించాలి. ఆయన అయ్యాడా లేదా కాదు, మా ముఖ్యమంత్రి క్యాండిడేట్ అలా చూపించి దీనికి బీజేపీకి ఒక యాక్సెప్టెన్స్ తీసుకురావాలి. ఏది సౌత్ ఇండియాలో ఆ యాక్సెప్టెన్స్ తీసుకురావాలంటే సెలబ్రిటీ స్టేటస్ ఉన్న pawankalyan అంటే వాళ్ళు అవసరం, బాగా పాపులర్ అయిన. అలాగే మలయాళ దేశంలో సురేష్ గోపి, తమిళనాడులో ఎలాగో అన్నామలై ఉన్నాడు, ఐపీఎస్ ఆఫీసర్గా ఉద్యోగ విరమణ చేసి వచ్చారు. అలాగే కర్ణాటకలో కూడా వాళ్ళకి మంచి క్యాడర్ ఉంది, వాస్తవంగా ఎస్టాబ్లిష్డ్ క్యాడర్ ఉంది. దాంతోపాటు సినీ నటుడుని కూడా సుదీప్ని కూడా తీసుకొస్తున్నారు. సో నెట్వర్క్ అయితే చాలా బలంగా బీజేపీ విస్తరించుకుంటూ వస్తుంది. పవన్ కళ్యాణ్ని ప్రొజెక్ట్ చేస్తే వాళ్ళకు ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే ఈ నాలుగు రాష్ట్రాలని కూడా ఆయన మేనేజ్ చేయగలరు. ఎలాగో ఎన్డీఏలో ఆయనకి చాలా బలమైన స్థానం ఇచ్చారు. మోడీ గారి హృదయంలోనే స్థానం సంపాదించుకున్నారు ఆయన pawankalyan. అందువల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చేప్పటికి ఏంటంటే ఈ ముప్పై ఎనిమిదిలో ముప్పై అసెంబ్లీ స్థానాల్లో బీజేపీని గెలిపించడానికి పవన్ చరిష్మాను ఉపయోగించుకుంటారు. If at all మళ్ళీ కండిషన్ సప్లై, షరతులు వర్తిస్తాయి, స్టార్ మార్కేసి షరతులు వర్తిస్తాయని చెప్పుకోవాలి. ఆయన వీళ్ళతో కలిసి సేల్ చేయాలి. లేదన్నా కూడా pawankalyan పట్ల వాళ్ళకేం వ్యతిరేక భావం లేదు. బట్ తెలుగుదేశంతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలనే ఒక కాన్షియస్నెస్ అయితే బీజేపీకి చాలా బలంగా ఉంది. అందువల్ల బీజేపీ అడిగే తొమ్మిది స్థానాల్లో మరి తొమ్మిది స్థానాలకు తొమ్మిదింట్లోనూ ఆయన చంద్రబాబు గారు ఎలా గెలిపించగలరు? ఆయన చాణక్యం ఉంది, ఆయనకు పోల్ మేనేజ్మెంట్ ఉంది. pawankalyan గారే స్వయంగా ఒప్పుకున్నట్టు నాకు ఎంతమంది ఉన్నారు పోల్ మేనేజ్మెంట్లో అని అన్నారు కదా ఆయన. నియోజకవర్గానికి కరెక్ట్గా ఎనిమిది వందల మంది క్యాడర్ కూడా లేరని ఏవైతే బహిరంగంగా చెప్పకూడదో ఆయన ఇవన్నీ స్టేజ్ మీద చెప్పారు. అంటే దీన్ని బట్టి ఆయన ప్లెయిన్ హార్టెడ్నెస్ మనకు అర్థమవుతుంది. హృదయంలో మనసులో ఏం పెట్టుకోరు ఆయన, నిజం వాస్తవాలు ఇవి అని ఒప్పుకున్నారు. లేదా ఆయన చేత తెలుగుదేశం ఒప్పించిందో, మళ్ళీ కిట్టనోళ్ళు అలా అంటారు కానీ నేను పెద్ద పట్టించుకోను అలాంటి విషయాలు. అలా చెప్పించడం ద్వారా ఆయన నిర్వీర్యం చేసి ఒక బాంబు లాంటి వ్యవస్థని డిఫ్యూజ్ చేయడంలో తెలుగుదేశం నేర్పరితనం అంతా ఇంత కాదు. ఇవన్నీ బీజేపీ పక్కన ఆడియన్స్ గ్యాలరీలో కూర్చొని అన్నీ గమనిస్తుంది. బీజేపీ హెడ్ క్వార్టర్స్ వాళ్ళే అంత ఖాళీగా ఏం లేరు, చూస్తున్నారు. నాయుడు గారి ఎత్తులు ఎలా ఉంటాయి, నాయుడు గారి ఎత్తులకి విరుడు విరుగుడు మన దగ్గర ఏమన్నా ఉందా, మన దగ్గర లేకపోతే మనం ఏం చేయాలి, విరుగుడు ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఆ విరుగుడు పవన్ కళ్యాణే.
అందుకని జాగ్రత్తగా ఆయన దూరం పోకుండా చూసుకుంటున్నారు. ఓకే, ఒకవేళ ముఖ్యమంత్రిగా చిరంజీవి గారు పేరును ప్రతిపాదిస్తే pawankalyan కి ఏమన్నా అభ్యంతరం ఎందుకు ఉంటుంది? అన్నగారు ముఖ్యమంత్రి అయితే ఆయన ఇంకా మరీ సేఫ్, ఆయన నేరుగా బీజేపీ తోటి సంబంధాలు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కూడా ఆయన సంబంధాలు ఏం దూరం వల్ల ఆయన పాటిస్తున్నారు. తెలుగుదేశం మీద ఉన్న విపరీతమైన ఆపేక్ష కొద్దీ, అభిమానం కొద్దీ, అనురాగం కొద్దీ డెబ్బై నాలుగేళ్ల వృద్ధ రాజకీయ నాయకుడిని చాలా అన్యాయంగా, అరాచకంగా, కిరాతకంగా, పాశవికంగా, దుర్మార్గంగా యాభై రెండు రోజులు యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టడం మీద కదిలిపోయిన pawankalyan గారు ఆయనకి వెళ్ళి ఆయనకి డైరెక్ట్గా జైల్లో మద్దతు ఇచ్చి బయటకు వచ్చి ఎమోషనల్గా పొత్తులు ప్రకటన చేసినప్పుడు కూడా బీజేపీ మొత్తం గమనిస్తూనే ఉంది. బీజేపీ ఇవన్నీ గమనిస్తూనే ఉంది. అయితే బీజేపీ ఏంటంటే సమయం వచ్చినప్పుడు ఏదైనా యాక్ట్ చేస్తుంది. బీజేపీ కేంద్ర క్యాబినెట్లో మన్సుఖ్ మాండవీయ అని ఒక మినిస్టర్ ఉన్నారు, క్యాబినెట్ మినిస్టర్. ఆయన హైదరాబాద్ అదే సారీ గుజరాత్ నుంచి ఆయన పార్లమెంట్కి, రాజ్యసభకి ఎన్నికారు. అంతకుముందు ఆయన ఒక ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. చేసినప్పుడు రెండోసారి ఆయనకి ఏంటంటే కొత్త ముఖాల్లో ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయనకి ఇవ్వాల. అప్పుడు ఆయన వెళ్ళి ఇమ్మీడియట్గా మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఏమడిగారు, నాకు ఫలానా నియోజకవర్గం నుంచి ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేశాను మోదీ సాబ్, ఇప్పుడు నాకు అవకాశం ఏం లేదు, మీరు ఏం చేయమంటారో చెప్పండి, అది చేసుకొస్తాను అన్నాడు. సరే, ఇప్పుడు ఎవరికైతే అవకాశం ఇచ్చామో ఆ క్యాండిడేట్ని గెలిపించుకొని రా అన్నారు మోడీ గారు. ఆయన వెళ్ళారు, సిన్సియర్గా పార్టీ కోసం పనిచేశారు, ఆ గెలిపించారు, వచ్చారు. మళ్ళీ మోదీ సాబ్ తమరు చెప్పినట్టే నేను ఆ క్యాండిడేట్ని గెలిపించుకొచ్చాను, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి అన్న. అంతేగాని నాకు ఇది కావాలని అడగాలి ఆయన. మోదీ గారికి అది నచ్చింది బాగా. ఆయన తీసుకొచ్చి రాజ్యసభ మెంబర్ని చేసి కేంద్ర క్యాబినెట్లో తీసుకున్నారు. చాలా కీలకమైన శాఖలు ఆయనకి ఇచ్చారు. సో బ్యూటీ ఆఫ్ బీజేపీ అలా ఉంటుందన్నమాట. ఇవన్నీ నాయుడు గారికి కూడా తెలుసు. బట్ ఇక్కడి నుంచి ఆ తరహా వ్యక్తులు బీజేపీకి ఉన్నారా, మన్సుఖ్ మాండవీయ లాంటి తరహా వ్యక్తులు బీజేపీకి ఉన్నారా, లేకపోతే నాయుడు గారు పంపించే పారాచూట్ బ్యాచ్నే మళ్ళీ ఇక్కడ నుంచో పెడతారా? ఈ సందేహాలు బీజేపీకి ఉన్నాయి. బట్ బీజేపీ ఈసారి క్రిస్టల్ క్లియర్గా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్లో. అవసరమైతే చిరంజీవి గారిని రంగంలోకి దింపుతుంది, ఆయన తమ ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా ప్రకటిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.